జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత హిందువుల్లో కసి పెరిగింది అంటూ ఉన్నారు సార్ బండి సంజయ్. కూకట్పల్లిలో జరిగిన కాపు వనభోజన మహోత్సవంలో ఆయన పాల్గొన్నారు. భారత్లో పుట్టడం గర్వకారణం, హిందువుగా పుట్టడం పూర్వజన్మ సుకృతం, కాపులంతా హిందూ ధర్మం కోసం పని చేయాలి ఐక్యతగా అని కూడా ఆయన పిలుపునిచ్చారు సార్. ఒకసారి బయట
నా లక్ష్యం వల్ల ఒకటే, నాకు మంత్రి పదవులు ముఖ్యం కాదు, ఎంపీలు ముఖ్యం కాదు, రాజకీయాలు ముఖ్యం కాదు. నేను హిందువు పుట్టబట్టి హిందూ ధర్మం కోసం మాత్రమే పనిచేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో 80% ఉన్న హిందువులను అనుకోవచ్చు చాలా మంది. అదే మన జూబ్లీహిల్స్ లో బండి సంజయ్ మాట్లాడిన ఓట్లు నేను తిరిగింది రెండో రోజు, నేను తిరిగింది మూడే మీటింగ్, పర్మిషన్ ఇవ్వలే, అడ్డుకునే ప్రయత్నం చేశారు. నేను తిరిగింది రెండే మీటింగ్. కానీ ఒక జూబ్లీహిల్స్ ఫలితాలే హిందూ ధర్మాన్ని హేళన చేసే స్థాయికి రావద్దు. జూబ్లీహిల్స్ లో హిందూ సమాజం ఆలోచించాలి. దాన్ని ఒక సమాధానంగా భావించి ఈ తెలంగాణ రాష్ట్రంలో నుండి ఆంధ్ర రాష్ట్రం నుండి హిందూ సమాజం ఆలోచించాలి. నేను ఇంకా కోరన్నా, నేను జూబ్లీహిల్స్ లో ఓడిపోయింది అని చెప్పి ఇంకా ఓ నేను ఇంకా కసితో పనిచేస్తాను.
హిందువులంతా ఓటేయలేదు కాబట్టి భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది అనేది బండి సంజయ్ చెప్తున్న మాట సార్. జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత కసి పెరిగిందట సార్ హిందువుల్లో.
జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పోటీ చేసిన అందరూ హిందువులే కదా. మాగంటి సునీత హిందువే, నవీన్ గెలిచిన నవీన్ యాదవ్ హిందువే, ఓడిపోయిన దీపక్ రెడ్డి హిందువే. హిందూ ఏతరులు ఎవరున్నారు చెప్పండి? అది హిందూ ముస్లిం కంటెస్టే కాదు, అభ్యర్థులంతా హిందువులే. వాళ్ళ నాయకులు revanth reddy హిందువే, kcr హిందువే, బండి సంజయ్ హిందువే. ఇంక ఇక్కడ హిందూ ముస్లిం విషయం ఎక్కడ ఉంది జూబ్లీ హిల్స్లో? సో అంటే హిందువులు అందరూ bjpకి ఓటేస్తే 17,000 ఓట్లు ఎందుకు వస్తాయి? కానీ bjpకి అర్థమైంది ఏంటంటే ఇక మళ్ళీ మనం హిందూ ముస్లిం అడగకపోతే ఓట్లు రావు. ఇక్కడ తెలంగాణలో bjp ఎలా పెరుగుతుంది అనే దాంట్లో రకరకాల చర్చలు పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నాయి. ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు మీకు హిందూ అనే యాంగిల్, హిందుత్వ యాంగిల్లోనే పోతే మనకు అధికారం రాదు, kcr వ్యతిరేక పోరాటంలో అందరినీ కలుపుకొని పోవాలి అనేది ఆయన వాదన ఉండే. కానీ kcr అయిపోయింది, ఇప్పుడు congress వచ్చింది. డెవలప్మెంట్ అంశము ఆధారంగా పోవాలి, ఇలా రకరకాల యాంగిల్స్ ఉన్నాయి. బండి సంజయ్ ఏమో కన్సిస్టెంట్గా ఆయన bjpలో ఉండే హిందుత్వ పాలిటిక్స్ సింబల్, మిగతా వాళ్ళు ఆ స్థాయిలో సింబల్ కాదు. సో అందువల్ల హిందుత్వ రాజకీయాలను ముందు పెడితే అధికారంలోకి వస్తామా, డెవలప్మెంట్ అనే యాంగిల్లో వస్తామా, తెలంగాణ అస్తిత్వం అనే యాంగిల్లో పోతే వస్తామా, ఆ రోజు kcr వ్యతిరేక, ఈరోజు congress వ్యతిరేక పాలిటిక్స్ వల్ల వస్తామా? ఈ గందరగోళంలో bjp తేల్చుకోలేకపోతుంది. మీకు యూపీలోనో నార్త్లో అయితేనేమో క్లియర్గా హిందుత్వ ఆధారంగానే రాజకీయాలకు వెళ్తేనే మేము అధికారంలోకి వస్తామని వాళ్ళ నమ్మకం. దానికి తోడుగా ఇతర అంశాలు యాడ్ అవుతాయి, సోషల్ ఇంజనీరింగ్ అవన్నీ. కానీ ప్రధాన భూమిక హిందుత్వం. తెలంగాణకు వచ్చే వరకు సోషల్ ఇంజనీరింగ్ ఇక్కడ కూడా మాదిగల ఓట్ల కొరకు ప్రయత్నము, బీసీని ముఖ్యమంత్రి చేస్తా అనడము, ఇవన్నీ ఒక ప్రాసెస్ చేశారు. దానికి తోడు ఇప్పుడు యాంకరింగ్ అంటే డామినెంట్ నరేటివ్ ఏముండాలి? డామినెంట్ నరేటివ్ హిందుత్వ పాలిటిక్స్ ఉండాలా, తెలంగాణను మేమే అభివృద్ధి చేస్తామనే డైమెన్షన్ ఉండాలా? ఆ రోజు kcr వ్యతిరేక పాలిటిక్స్, ఇప్పుడు congress రేవంత్ వ్యతిరేక పాలిటిక్స్ డామినెంట్ థీమ్గా ఉండాలా అనే దాంట్లో bjp తేల్చుకోలేకపోతుంది. bjp లో లీడర్షిప్లో ఆ విభేదాలు ఉన్నాయి, యూనిఫైడ్ లీడర్షిప్ లేదు, నరేటివ్లో విభేదాలు ఉన్నాయి. అంటే ఏం చెప్పి రాజకీయం చేయాలి అని. అందుకే బండి సంజయ్ లాంటి వారు హిందుత్వ యాంగిల్ పట్టుకొస్తుంటాడు ప్రతి ఎన్నికను. మిగతా వాళ్ళు ఆ స్థాయిలో పట్టుకరారు. రకరకాల రూపాయలు హైడ్రా పైన పోరాడితే అధికారం వస్తుందా, ఇట్లా కన్ఫ్యూజన్ అనేది bjp లో స్పష్టంగా కనబడుతోంది. ఆ కన్ఫ్యూజన్నే ఇప్పుడు బండి సంజయ్ మాటల్లో మనకు వ్యక్తమైంది. ఇక రెండవ ఫ్యాక్టర్ జిహెచ్ఎంసీ ఎన్నికలు. జిహెచ్ఎంసీ ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఈ హిందూ ముస్లిం ఇష్యూనే పట్టుకొస్తుంది bjp. ఎందుకు పట్టుకొస్తుంది అంటే ఎంఐఎం ఒక పొలిటికల్ రూపం ఉంది కనుక, ముస్లింలు ఆ ముస్లిం ఐడెంటిటీ ఆధారంగా ఎంఐఎం ఉన్నప్పుడు హిందూ ఐడెంటిటీ ఆధారంగా ఉంటే తప్పేంటనేది వాదన. అంటే ముస్లిం ఓట్లతో 7 ఎమ్మెల్యేలు ఒక ఎంపీ ఎంఐఎం గెలుచుకున్నప్పుడు మరి హిందూ ఓట్లు ఎందుకు కన్సాలిడేట్ కావద్దు? అంటే మైనారిటీలో మా పొలిటికల్ కన్సాలిడేషన్ అవుతారు, మెజారిటీ ఎందుకు కాకూడదు అన్నది bjp వాదన. ఆ వాదనకు ఎంఐఎం ప్రజెన్స్ వల్ల కాస్త బలం హైదరాబాద్ లాంటి నగరంలో కనబడుతుంది. అందుకే ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు లాస్ట్ ఎలక్షన్లో మీరు గమనించండి, భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర పూజలతో అమిత్ షా ప్రచారం మొదలు పెట్టడం, కారు స్టీరింగు ఓవైసీ దగ్గర ఉందని, రజాకర్లని, రోహింగ్యాలని, హైదరాబాద్ పేరు మార్చడం, ఇవన్నీ కూడా మీకు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పొలిటికల్ ఇష్యూస్గా bjp ముందుకు వచ్చింది. జిహెచ్ఎంసీ ఎన్నికలు అయిపోయినాయి, మళ్ళీ రోహింగ్యాలు అసలు రాను కూడా రాలే. జూబ్లీహిల్స్లో వస్తారని నేను అనుకున్నాను, రోహింగ్యాలు రాలే. కారణం ఎందుకంటే ఎందుకో రోహింగ్యాలను తీసుకురాలే. ఇప్పుడే తెస్తే జిహెచ్ఎంసీ నాటికి వాళ్ళ వాల్యూ పోతే ఇప్పుడు ఎలాగో జూబ్లీహిల్స్ మనం గెలిచేది లేదు, గెలవని ఎన్నికలకు రోహింగ్యాలను ఎందుకు ఉపయోగించుకోవాలని bjp అనుకుని ఉండాలి. సో దాన్ని జిహెచ్ఎంసీ ఎన్నికల టైంకు తీస్తారు, మళ్ళీ రోహింగ్యాలు తీస్తారు, హైదరాబాద్ పేరు మార్చడం వస్తుంది, భాగ్యలక్ష్మి టెంపుల్ వస్తుంది, అన్నీ వస్తాయి. సో అందువల్ల హైదరాబాద్లో మళ్ళీ జిహెచ్ఎంసీ ఎన్నికల నాటికి హిందూ ముస్లిం అనే అంశం తీసుకురాకపోతే తమకు రాజకీయ మనుగడ ఉండదని bjp కి అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ bjpకి ఒక పెద్ద ఛాలెంజ్, హైదరాబాద్లో హిందుత్వ ఐకాన్గా ఉన్న రాజాసింగ్ను పార్టీలకి వెళ్ళి తీసేశారు. సో బండి సంజయ్ హిందుత్వ ఐకాన్గా ఉంటే ఆయన పార్టీ అధ్యక్ష పదవిని తీసేశారు. సో అందువల్ల bjp ఏమో ఒకవైపు హిందుత్వ పాలిటిక్స్ నమ్ముకోవాలని చూస్తుంది, చర్యలు మాత్రం కంప్లీట్ డిఫరెంట్గా ఉంటాయి. సో ఈ గందరగోళం కూడా మనకు bjpలో కనబడుతుంది. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికల జూబ్లీహిల్స్ తర్వాత bjpకి భయం పట్టుకున్నది ఏంటంటే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో తమ పరిస్థితి ఏంటి? ఎందుకంటే అనుకోకుండా అనూహ్యంగా congress ముందుకు వచ్చింది, 25,000 మెజార్టీతో గెలిచింది. అదేదో 1000 2000 ఓట్లతో గెలిచింటే పోల్ మేనేజ్మెంట్ చేశారు, పైసలు వంచారు, ఇవన్నీ చెప్పారు. అవన్నీ చేయలేదు congress పార్టీని అంటలేదు, అందరూ చేసారు, congress కాస్త ఎక్కువనే చేసింది, అధికారంలో ఉన్నారు కనుక. కానీ కేవలం పోల్ మేనేజ్మెంట్ వల్లనే 25,000 మేట రాదు కదా, ఇంపాసిబుల్ కదా. అంతకుముందు స్టేషన్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ గెలిచారు. congress పార్టీ జిహెచ్ఎంసీ ఏరియాలో బలం పుంజుకుంటే అప్పుడు bjp పరిస్థితి ఏంటి? ఇప్పటిదాకా తామే తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షం, తామే అధికారంలోకి వస్తామని kcr ప్రభుత్వం ఉండగా bjp ఒక పాపులర్ నరేటివ్ ముందు పెట్టింది. దుబ్బాక, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో గెలవడము, congress ఘోరంగా దెబ్బతినడము, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో congress దెబ్బతినడము, bjp మంచి విజయాలు సాధించడంతో kcr ప్రభుత్వంలో కూడా మేమే ప్రధాన ప్రతిపక్షం, మేమే అసలు kcrను ఓడించేది అని ఒక ఎత్తుగడేశారు. అందులో భాగంగానే మునుగోడులో రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేసి ఉప ఎన్నికకి వెళ్ళారు. bjpకి ఒక పెద్ద బెట్టది, మునుగోడులో గెలిచి అసలు congress లేదు, మేమే ప్రత్యామ్నాయం అని చూపెట్టదలుచుకున్నారు. అక్కడ డామిట్ కథ అడ్డం తిరిగి మునుగోడులో congress తరఫున గెలిచినప్పుడు రాజగోపాల్ రెడ్డి పోటీ చేసినప్పుడు గెలిచాడు, bjp తరఫున పోటీ చేస్తే రాజగోపాల్ రెడ్డి ఓడిపోయాడు. ఆ తర్వాత బండి సంజయ్ని మార్చడము, కవిత అరెస్టు, ఈ వ్యవహారం వల్ల bjp ఫీల్లో లేకుండా పోయింది. రాజగోపాల్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి వీళ్ళందరూ వచ్చి congress లో చేరారు. మొత్తం రాజకీయాలే మారిపోయాయి టోటల్గా. ఇప్పుడు మళ్ళీ ఒక రెండోసారి కూడా bjp మళ్ళీ మేమే ప్రత్యామ్నాయం, బీఆర్ఎస్ కాదు అని చెప్పిపోయింది. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఇది కంప్లీట్గా పంక్చర్ అయిపోయింది. జూబ్లీహిల్స్ ఎన్నికతో బీఆర్ఎస్ తానే ప్రధాన ప్రతిపక్షం అని రుజువు చేసింది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత లోక్సభ ఎన్నికల్లో దెబ్బతిన్నాక bjpకి 35% ఓటింగ్ లోక్సభ ఎన్నికలు వచ్చాక bjp అడావుడి అవకాశం ఉండే, కానీ అది కోల్పోయింది ఈ జూబ్లీహిల్స్ ఎన్నికతో. అందువల్ల జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో bjpకి ఒక పొలిటికల్ నరేటివ్ లేదు. ఏం చెప్పాలి? congress కి మేమే ప్రత్యామ్నాయం అంటే ఎవరు అంగీకరించరు, తెలంగాణ మా వల్లే డెవలప్ అవుతుందంటే అంగీకరించరు. ఇప్పుడు ఏం చెప్పాలి? అందువల్ల they gone back to their own slogan. మళ్ళీ మనం హిందూ ముస్లిం అంటేనే అయ్యో లాభం ఉంటుంది అన్నారు. దానికి ఇంకెవరు అనగలరు? తెలంగాణలో ఇంకెవరితో అనిపించినా అంత వాల్యూ ఉండదు కనుక బండి సంజయ్ అంటున్నారు. ఎందుకంటే Bandi Sanjay is a loyal true Hindutva soldier. అవునా, అది వాస్తవం. ఆయన కమిట్మెంట్ మనమే క్వశ్చన్ చేయలేము. సో అందువల్ల ఆయన ద్వారా అనిపించడం అనేది అవసరం. బహుశా నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్ల సమయానికి హిందుత్వ పాలిటిక్స్తోనే రాష్ట్రంలో రాజకీయం చేయాలనుకున్నప్పుడు బండి సంజయ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనా ఆశ్చర్యపడాల్సిందే ఏం లేదు. అందుకే మధ్యలో స్టాప్ గ్యాప్గా రామచంద్రరావు పెట్టారు, ఈటల రాజేందర్ పెట్టలే. సో అందువల్ల ఇవన్నీ జరుగుతున్న పరిణామాలు కదా.